మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. కార్తీక మాసంలో ఫస్ట్ సోమవారం కదా ఇది. ఇక నేను కూడా చీకటితో 4 అయితే లెగిశాను. అంటే ఇల్లంతా క్లీన్ చేసుకోవడానికి ఖచ్చితంగా 1 అవర్ టైం అయితే పడుతుంది. ఇక ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, మాప్ పెట్టుకోవాలి, బయట ముగ్గు వేసుకోవాలి. ఈ 1 అవర్ టైం అయితే సరిపోతుందండి. ఇక నేను కూడా ఫ్రెష్ అయిపోయి పువ్వులైతే ముందు రోజే రెడీ చేసి పెట్టుకుంటానన్నమాట. అంటే చీకటితో పెడతాం కదా, ఆ టైంలో పువ్వులు కొయ్యలేం కాబట్టి ముందు రోజే కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇంకా దేవుడికైతే దీపారాధన అది చేసేసిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్తానండి. శివయ్య దర్శనం చేసుకొని రావాలి అనుకుంటున్నాను. ఇక శివయ్య దర్శనం చేసుకొని వచ్చేసిన తర్వాత అయితే ఓన్లీ కాఫీ ఒక్కటే తీసుకున్నాను. ఇంకా సాయంత్రం వరకు ఏమీ తీసుకోను అనమాట. సాయంకాలం అయితే దీపారాధన చేసుకున్నాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేశానండి. సాయంకాలం టెంపుల్కి ఏమీ వెళ్ళలేదు నేను. చుక్కను చూసి భోంచేద్దాంలే అనుకున్నాను. బయటకు వెళ్ళి దీపారాధన చేసి చూసానా, మొత్తం అసలు మబ్బు పట్టేస్తుంది, చుక్కే కనిపించలేదు. సరే ఇంకొక 1 అవర్ వరకు వెయిట్ చేసి పైకి వెళ్ళి ఇంకొకసారి చూసి తర్వాత భోంచేస్తాను.